Praise the Lord. అందరికీ వందనాలు. నిజమైన దేవుడు, సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మించిన జ్ఞానవంతుడు ఎవరూ లేరు. మహాజ్ఞాని ఆయన మీతో మాట్లాడుతున్నాడు ముక్సూటిగా. బైబిల్ గ్రంథంలో మంచి జ్ఞాని ఎవరు అంటే దానియేలు గారిని చూపిస్తున్నాం మనం. మహా మంచి జ్ఞానిగా దేవుడిచ్చిన జ్ఞానముతో దానియేలు గారు మంచి భక్తుడిగా ఉన్నారు. కానీ మీ అందరికీ ఒక మాట ముక్కుసూటిగా, మీరు కానీ దేవుని జ్ఞానముతో బ్రతికితే ఖచ్చితంగా మీరందరూ రక్షించబడతారు. ప్రసంగిలో మరి 7వ అధ్యాయం 12వ వచనం చదువుకోండి. ఆ జ్ఞానము, దేవుడిచ్చే జ్ఞానం అంటే మనిషిని బ్రతికిస్తుంది. కానీ దానియేలు కన్నా జ్ఞానవంతుడు ఉన్నాడంట, వాడే సాతానుగాడు. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మెలకువ కలిగి ప్రార్థన చేయండి. హెజ్కేల్లో ఈ మాట మీతో చదివి నేను కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. యెహెజ్కేలు 28వ అధ్యాయంలో 2వ అధ్యాయంలో చివరి వచనాలు చదువుతుంటే అక్కడ నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడివి అనే మాట ఉంది. యెహెజ్కేలు 28వ అధ్యాయం 2వ వచనంలో లాస్ట్ లైన్లో ఉంది. ఎందుకు వీడు దానియేలు కన్నా జ్ఞానవంతుడు అంటే వీడు కుయుక్తి పొందుతాడు. భూలోకంలో ఈ మనుగడ లేక ముందుగా నుంచి భూలోకములో చీకటై ఉన్నాడు. దేవుని విషయంలోనే పైన సింహాసనం వేసుకుంటే ఈయనే దేవుడు అయిపోదామని ప్లాన్ చేశాడు. ఒక్కసారిగా అగాధంలో తొరవబడ్డాడు. మీరు యెషయా అధ్యాయము 14వ అధ్యాయం చదువుకోండి. వీడు కుయుక్తి పనే జ్ఞానం. అందుకే మనుషుల్లో మంచి జ్ఞానిగా దానియేలు గారిని మనం చూస్తున్నాం. మహాజ్ఞాని, సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు యేసు ప్రభువుని చూడగలుగుతున్నాం. ఆ జ్ఞానం మనం కానీ పొందుకుంటే దేవుడు మహిమతో, దేవుడి యొక్క మాటతో, దేవుడు మార్గములో యథార్థంగా నీతిమంతులుగా మనం బ్రతికితే దేవుని జ్ఞానం మనం పొందుకోగలుగుతున్నాం. ఆ జ్ఞానము సాతానుగాడిని చిత్తు చిత్తుగా తొక్కే జ్ఞానముగా ఉంటుంది.
రోమాపత్రిక 16:20 వచనం మనం చదువుకుంటే అది కూడా చూద్దాం. చూడండి, మీరు ఎప్పుడైతే మెలకువగా ఉంటారో, మార్కు సువార్త 14:38 ప్రకారం మెలకువ కలిగి మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో, దేవుడి కోసం ఎప్పుడైతే బ్రతుకుతారో, యథార్థంగా ఎప్పుడైతే బ్రతుకుతారో, ఉన్నది ఉన్నట్లు ఎప్పుడైతే మాట్లాడతారో, దేవుని జ్ఞానం మీరు పొందుకుంటారు. ఎప్పుడైతే పొందుకున్నారో, దానియేలు కన్నా జ్ఞాని అంట సాతానుగాడు. యెహెజ్కేలు 28వ అధ్యాయంలో ఉంది. వాడిని మీరు చిత్తు చిత్తుగా తొక్కాలి అంటే మెలకువ కలిగి ప్రార్థనతో ఉంటే మీరు చూడండి, రోమపత్రిక 16 అధ్యాయము 20 వచనం, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చిత్తు చిత్తుగా తొక్కించును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడుగా ఉండును. దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వీడు చాలా డేంజర్ అండి. కుయుక్తి పన్నుతాడు. ఏదో రూపంలో కుటుంబాల్లో చేరి కొంతమంది కుటుంబాల్ని చల్లా చెదురు చేస్తున్నాడు. భార్య భర్తల్లో చిచ్చులు పెడతాడు వీడు. తల్లిదండ్రులకి బిడ్డలకి చిచ్చులు పెడతాడు. సంఘములో కాపరి సేవకుడికి భక్తులకి మధ్యన చిచ్చులు పెడతాడు. మత కొల్లాలు చేస్తాడు వీడు. కొంతమందిని మతోన్మాదుల్ని వాడు గ్రూపులో ఉంచి వాడు ద్వారా కొన్ని అల్లర్లు రేపుతాడు వీడు. వీడిని చిత్తు చిత్తుగా తొక్కాలంటే ఆరు ఆలోచనలన్నీ కూడా శాశ్వతంగా పాతాళంలో అగాధంలో పడిపోవాలి అనుకుంటే మనందరం కూడా మెలకువ కలిగి ప్రార్థిద్దాం. దేవుడు మనకు తోడున్నాడు. యెహెజ్కేలు 36:9 ప్రకారం మన పక్షమున దేవుడున్నాడు. మన పక్షమున యుద్ధం చేసే దేవుడు ఉన్నాడు. నిన్ను నన్ను నడిపించే దేవుడు ఉన్నాడు. నేను నడవలసిన త్రోవ నడిపించే దేవుడు ఉన్నాడు. నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాచి కాపాడే దేవుడు ఉన్నాడు. నిన్ను కాపాడుతూ, నిన్ను రక్షిస్తూ, నీకు తోడుండి, నీ కుడి పక్క నుండి నడిపించే దేవుడు, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు ఉన్నాడని ఎంతమంది అయితే ధైర్యంగా ఉంటారు. దేనికి భయపడకంట ముందుకు వెళ్ళండి. ఉన్నదున్నట్టు మాట్లాడండి. యేసు ప్రభు ఒక్కడే దేవుడు అని చెప్పండి. God bless you all. Praise the Lord.